AETPL అనేది ఏపీఐఐసి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 30% ఉన్న వాటాని 70% చేసి, ప్రైవేట్ దాన్ని 30% చేసి 70-30 రేషియోలో ఈరోజు ఏపీఐఐసి రన్ చేస్తుంది ఈ ప్లాంట్. ఇది అన్ని ఫార్మా కంపెనీల నుంచి వచ్చిన హై టీడీఎస్ వాటరు, లో టీడీఎస్ వాటర్ని ట్రీట్ చేసి సముద్రంలో వదులుతుంది. కానీ మేము ఈరోజు ఇలా వెళ్తున్న టైంలో మాకు ఇక్కడ అనుమానితంగా ఆపరేషన్స్ జరుగుతూ స్మెల్ వస్తుందని మేము కనుక్కుంటే హై టీడీఎస్ వాటరు డైరెక్ట్గా సముద్రంలోకి వదులుతున్నారు. ఇది 100% పూడిమడక పరిసర గ్రామాలు ఏదైతే మత్స్యకార గ్రామాలు ఉన్నాయో అలాగే సముద్రంలో ఉన్న మత్స్య సంపద అంతా కూడా చచ్చిపోయే పరిస్థితి ఉంది. ఆల్రెడీ ఎన్నోసార్లు మనం చూసాం. ఈరోజు అడుగుతూ ఉంటే ఎవరు సమాధానం చెప్పలే. దీనికి మేము ఇక్కడ వచ్చిన తర్వాత సీసీటీవీలు ఆపేసి, అలాగే గాడ్ పాండ్లోని ట్రీటెడ్ వాటర్ లేకుండా డైరెక్ట్ వాటర్ను కూడా మేము కనుగొన్నాం. ఇంకా ఇప్పుడు కలెక్టర్ గారు రమ్మన్నా ఎవరు పట్టించుకోవట్లేదు, ఎవరు మాట్లాడట్లేదు. సో మేము ఇక్కడ జనసేన నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం, ఎట్టి పరిస్థితుల్లో దీన్ని ఎంక్వైరీ చేయాలి. ఎందుకంటే ఇక్కడ మంత్రి ఎవరైతే అమర్నాథ్ ఉన్నాడో ఊరికే అవతల అపోజిషన్ పార్టీలు తిట్టడానికే కానీ ఇక్కడ ప్రాణహాని ఉన్న వాటర్ని డైరెక్ట్గా ప్రజల మీదకు వదులుతున్న ఉన్నా కూడా ఆయనకి ఎటువంటి సూపర్వైజేషన్ లేదు, పట్టించుకునేది లేదు. ఎంతోమంది చచ్చిపోయే ఒక ప్రక్రియ ఇక్కడ జరుగుతూ ఉంది. అదేవిధంగా ఇక్కడ ఎమ్మెల్యే ఉన్నాడు, కేవలం సీటు కోసం ఎంతసేపు తాపత్రయపడతా ఉంటాడు, లేదా భూములు దోచుకోవడానికి తాపత్రయపడతాడు. కానీ వీటి మీద ప్రజల మాన ప్రాణాలని గాలికి వదిలేసి ఈ వైసీపీ వాళ్ళు ఈరోజు ఈ యాక్టివిటీస్ జరుగుతున్నాయి. నేను వీళ్ళందరికీ ఛాలెంజ్ చేస్తున్నా, మీకు నిజాయితీ ఉంటే, మీకు ప్రజలు అంటే మీకు విలువ ఉంటే, వాళ్ళ ప్రాణాలు ఆస్తులు విలువ ఉంటే రండి, ఈరోజు ఇక్కడ జరిగిందంతా చూపిస్తా. చూపించిన తర్వాత మీరు ఏం చర్య తీసుకుంటారని నేను చూస్తా. మీరు నిద్రపోవడం, మీరు దోచుకోవడం తప్పితే మీకు ఎటువంటి ఇది లేదనేది ఇక్కడ తేటతెల్లం అవుతుంది. 100% దీని మీద ఎంక్వైరీ చేయాలని చెప్పి జనసేన పార్టీ డిమాండ్ చేస్తుంది.
ఓట్ల గురించి వస్తారు అప్పుడు.
మరి ఈరోజు పూడిమడక గ్రామంలో మా జన సైనికులందరూ కూడా మా ఇన్ఛార్జి విజయ్ కుమారు ఫిర్యాదు చేయగా వాళ్ళు ఏంటంటే ఈ ట్రీట్మెంట్ ప్లాంట్ ట్రీట్మెంట్ జరగకుండా సముద్రంలో యథావిధిగా వదిలేయటం వల్ల సంపద అంతా కోల్పోతున్నాం, మా మత్స్యకారులకి ఆదాయం లేక రోడ్డును పడుతున్నాం అని చెప్పేసి ఎప్పటి నుంచో మరి విజయ్ కుమార్ గారికి చెప్పడం జరిగింది. మరి ఈరోజు ఈ ట్రీట్మెంట్ ప్లాంట్ని చూస్తే మరి ఇక్కడ ఏ రకంగా జరుగుతుందనేది కనీసం ట్రీట్మెంట్ లేకుండా డైరెక్ట్ సముద్రంలో వదిలేస్తున్నారని చెప్పేసి డైరెక్టర్ పట్టుకోవడం జరిగింది. మరి మన రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్ గారు 2 రోజుల క్రితమే పరవాడ నుంచి, అయితే వైజాగ్ నుంచి పరవాడ, పరవాడ నుంచి హెలికాప్టర్ మీద వచ్చే కానీ డైరెక్టర్ రోడ్డు మార్గంలో వచ్చి ఈ ఏరియా ఎంత అభివృద్ధి చెందిందో ఒక్కసారి ఈ పోయిన నిర్వాసిత గ్రామాలు కానీ పూడిమడక కానీ మొత్తం అంతా కూడా ఈ రైతులు కానీ అందరూ కూడా ఉద్యోగాలు లేక, ఉపాధి లేక, మరి ఈ కంపెనీలో వచ్చిన పొల్యూషన్, వాయు పొల్యూషన్ కానీ లేదనుకుంటే ఈ సౌండ్ పొల్యూషన్ అన్నిటి వల్ల కూడా సర్వనాశనం అయిపోయి ఉన్నారు. ఈ విషయం మీద స్థానిక మరి మంత్రివర్యులు, ఇండస్ట్రీ మినిస్టర్ అయినప్పటికి కానీ లేని స్థానిక ఎమ్మెల్యేలు కానీ ఈ పదవులు కాపాడుకోవడానికి సీఎంను పోవడం తప్ప, మరి సీఎం గారే అసెంబ్లీలో 75% నిర్వాసితులకి లోకల్ గ్రామాలకు ఇస్తానన్నారు. మరి వచ్చి ఒక్క కంపెనీలో అయినా సరే స్థానికులు ఎంతమంది ఎంత పర్సెంటేజ్ కోట ఉందన్న ఇప్పుడు కూడా మరి చూసిన పాపం లేదు. వీళ్ళు ఏంటంటే వీళ్ళ పదవులు కాపాడుకోవడానికే సీఎంను పొగడడానికే సరిపోతుంది తప్ప, మరి దీని మీద మా జనసేన పార్టీ తరఫున మేము పూర్తి ఈ మత్స్యకార గ్రామాలకు ఫుల్ సపోర్ట్ చేసి దీని మీద చాలా పెద్ద ఎత్తున ధర్నా చేసి దీని మీద నిజ నిర్ధారణ తేల్చవలసిందిగా మేము పత్రికా మూలంగా కోరుచున్నాం.